అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఒక్కొక్క మహిళకు కూడా పదహైదు వేల రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి ఈ పదహైదు వేల రూపాయలను ఎందుకు జమ చేస్తున్నారు, ఏ పథకం ద్వారా జమ చేస్తున్నారు అంటే ఒక మహిళకు పదహైదు వేల రూపాయలు వస్తే మరొక మహిళకు ముప్పై వేల రూపాయలు వస్తాయి, ఇక మరొక మహిళకు నలభై ఐదు వేల రూపాయలు వస్తాయి. ఇలా మనకు పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలను పెంచుకుంటూ కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అమలు చేయబోతోంది. ఇక ఈ మే నెల నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి బడ్జెట్ కూడా కేటాయించారు. దాదాపు తొమ్మిది వేల కోట్ల పైనే కేటాయించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు ఖచ్చితంగా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఏ పథకానికి సంబంధించి యొక్క నిధులు విడుదలవుతున్నాయి, ఏ మహిళలకు ఇస్తారు, ఏ మహిళలకు ఇవ్వరు, మరి ఎవరికి యొక్క పథకం ద్వారా మేలు జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, చాలా ఇంపార్టెంట్ పథకం కూడా. మనకు ఇప్పటి వరకు కూడా మహిళలు ఎన్ని రోజుల పాటు కూడా ఎదురు చూస్తే మహిళలకు కేవలం ఒకే ఒక్క పథకం అయితే అమలైంది ఇప్పటి వరకు కూడా, అది కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం. మరి దాని తర్వాత అమలయ్యేటువంటి పథకం అన్నమాట ఇది. ఈ పథకం ద్వారా ఎక్కువ మంది మహిళలు లబ్ధి పొందబోతున్నారు. డబ్బులు అయితే వస్తాయి ఈ యొక్క పథకం ద్వారా, అకౌంట్లోకి నేరుగా డబ్బులు పడిపోతాయి. మరి ఈ పథకం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి మహిళ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. మీరు వీడియోని ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ షేర్ బటన్ పైన నొక్కి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అయితే తెలుస్తుంది. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకం ద్వారా మనకు ఒక్కొక్క మహిళకు కూడా పదహైదు వేల రూపాయల నుంచి అరవై వేల రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఏ పథకం నుంచి అంటే ఏ పథకం ద్వారా మహిళలకు ఈ యొక్క డబ్బులు వేస్తున్నారని చూస్తే మీకు అందరికీ కూడా తెలిసినటువంటి పథకమే. ఇక గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం అన్నమాట. ఇప్పుడు talliki vandanam అయితే అయింది. అంటే గత ప్రభుత్వంలో ఒక పిల్లాడికి మాత్రమే పదహైదు వేల రూపాయలను ఇస్తే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం talliki vandanam అని మార్చింది. ఒక అమ్మఒడి పథకాన్ని కాస్త talliki vandanamగా మార్చి ఈ talliki vandanam పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై వేల రూపాయలు, నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఐదు మంది పిల్లలుంటే మనకి ఇట్లా పెంచుకుంటూ పోతుందన్నమాట. ఒక్కొక్క పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున ఈ పథకం ద్వారా అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకాన్ని ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మే నెలలో ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించి మేలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించి జూన్ మళ్ళీ స్కూల్లో తెరుస్తారు. ఇంకా మే నెలలో మనకు హాలిడేస్ ఇస్తారు, అంటే మరొక రెండు రోజుల్లో మనకు సెలవులు అయితే ఉన్నాయి. మరి ఈ సెలవుల్లో దరఖాస్తుల ప్రక్రియ అంతా కూడా కొనసాగించి తర్వాత మనకు ఏదైతే జూన్ స్కూళ్ళు తెరిచేలోపు జూన్లో జూన్ పన్నెండు పదమూడు లేదా అట్లా తారీఖులో మనకు స్కూళ్ళు అయితే ఓపెన్ అవుతాయి, రీ ఓపెన్. ఆలోపు పూర్తి స్థాయిలో ప్రతి విద్యార్థికి కూడా మనకు ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా పిల్లాడికి పదహైదు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నారు మహిళలంతా కూడా ఈ యొక్క పథకం కోసం. మరి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు డబ్బులు వేయడానికి. మరి ఈ పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. మరి లబ్ధి పొందాలంటే ఏం చేయాలనేది చూస్తే ముఖ్యంగా ప్రత ప్రతి మహిళ కూడా మనకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డులో మీరు మీ పిల్లలు ఇద్దరు కూడా యాడ్ అయి ఉండాలి. అలాగే మనకు రేషన్ కార్డుతో పాటు మీకు మీ పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి. ఆ ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అయి ఉండాలంటే ఈకేవైసీ అంటే వేలిముద్రలు బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించుకుని ఉండాలి మీ పిల్లలు ఐదు సంవత్సరాలు దాటుంటే కనుక. మరి దీంతో పాటు బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటే మీకు ఒక పథకము వచ్చినట్టే అనమాట. మరి ఇక్కడ మనకి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఎన్పిసిఐ లింకు మనకు చాలా ఇంపార్టెంట్. ఇది ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి వారి జాబితా అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వము ఎవరి మధ్యవర్తులు ఎవరు లేకుండా నేరుగా డీబీటీ ద్వారా డబ్బులు అయితే అకౌంట్లోకి వేస్తున్నారు. మరి డీబీటీ ద్వారా డబ్బులు పడాలంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కనుక ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు తప్పనిసరిగా ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారి జాబితా అందుబాటులో ఉంది. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడమే ఎన్పిసిఐ లింకు. ఏదో ఒక అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీకు ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ నేరుగా డీబీటీ ద్వారా మీకు అకౌంట్లోకి వస్తాయి కాబట్టి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. మరి ఇప్పటికే మనకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ గురించి మనం తెలుసుకున్నాం. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే రేషన్ కార్డు, మీవి మీ పిల్లలవి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ ఇవి తప్పనిసరిగా ఉండాలి. మరి వీటితో పాటు మీ పిల్లాడు డెబ్బై ఐదు డెబ్బై శాతం స్కూళ్ళకు వెళ్ళి ఉండాలి. డెబ్బై శాతం హాజరుంటే చాలు, మీరు మీ పిల్లలకి ఒక అమ్మఒడి పథకం అనేది వర్తిస్తుందన్నమాట. అలాగే మీ పిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదువుతూ ఉన్నా ప్రైవేట్ స్కూల్లో చదువుతూ ఉన్నా కూడా మనకి ఈ పథకం వర్తిస్తుంది. గతంలో చాలామంది ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ అమ్మఒడి పథకం వర్తిస్తుందని చెప్పారు. అలా ఏం లేదు, గత ప్రభుత్వం కూడా మనకు ప్రభుత్వ ప్రైవేటు రెండు స్కూళ్లకు కూడా ఈ అమ్మఒడి పథకాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వ స్కూల్లో కాకుండా ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ఇస్తామని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఇప్పటికే ప్రకటించారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మరి ఇంకో డౌట్ ఏంటంటే చాలామంది మహిళలు పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ డబ్బులు పడతాయని చెప్పి చెప్పారు. దానికోసం మేము చాలామంది పోస్టాఫీస్ అకౌంట్ ఓపెన్ చేశామని చెప్తున్నారు. మరి పోస్టాఫీస్ అకౌంటే అవసరం లేదు, ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మీకు ఇబ్బంది లేదు. ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి పోస్టాఫీస్ అకౌంట్ ఉండాలని అని చెప్పి ఏం రూల్ లేదు. మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, పోస్టాఫీస్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. అలాగే మనకు పదవ తరగతి పూర్తి అయిపోయింది కదా, పదవ తరగతి ఎగ్జామ్స్ రాసేశారు కదా పిల్లలు, మరి వారికి ఈ తల్లికి వందనం అమ్మఒడి పథకం వస్తుందని అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా వస్తుంది, ఎందుకంటే వారు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి వెళ్తారు, ఇక టెన్త్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇంటర్లో చేరుతారు. మరి దానిని బట్టి ప్రభుత్వం ఏంటంటే మనకు ఈ యొక్క పిల్లలందరికీ కూడా పదవ తరగతి ఎవరైతే చదివారో వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకాన్ని ఇస్తామని చెబుతూ ఉన్నారు. మరి కొన్ని కోట్ల రూపాయల బడ్జెట్ అనేది కేటాయించారు ఇక్కడ. ఎందుకంటే గతంలో ఒక పిల్లాడికి ఇచ్చేవారు, ఇప్పుడు ఎంతమంది పిల్లలున్నా ఇస్తారు కాబట్టి, అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉంటారు. మరి ఇద్దరే చొప్పున వేసుకున్నా కూడా కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు కావాలి. మరి ప్రభుత్వం అయితే ఈ నిధులన్నీ కూడా సమకూర్చింది. మే ఎనిమిదో తారీఖునైతే కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ మే ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా, ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్బు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, మరి ఈ విధంగా అయితే వేయడం జరుగుతుంది. మరి ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్, అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ విషయాలను మీరు గుర్తుంచుకోవాలి. మరి ఉంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు జరిగే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు ఈ యొక్క తల్లికి వందనం అమ్మఒడి పథకం ద్వారా మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయి. అలాగే మీ పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. అలాగే మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉంటే ఇప్పుడు రేషన్ కార్డు ఈకేవైసీ జరుగుతూ ఉంది. ఈ నెల ముప్పై వరకు కూడా సమయం ఉంది. మరి మీ రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ అయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కాకుండా ఉంటే మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నెల ముప్పై తారీఖు లోపు ఖచ్చితంగా మీ పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఉండాలి. రేషన్ కార్డులో ఉంటేనే ఈ తల్లికి వందనం పథకం అయితే ఇస్తారు. అలాగే మీ పిల్లలకు ఖచ్చితంగా ఆధార్ కార్డులు కలిగి ఉండాలి. అంటే ఒకటో తరగతి ఐదు సంవత్సరాల పైన, అంటే ఐదు సంవత్సరాల లోపు బాల ఆధార్ ఉంటుంది. ఐదు సంవత్సరాల పైన మీ పిల్లల వేలిముద్రలు అనేది వేయించి అప్డేట్ చేయించి వారికి యొక్క ఆధార్ కార్డులు అనేది పంపిణీ చేయాల్సి, అంటే అప్డేషన్ అనేది చేయించాల్సి ఉంటుంది. మరి ఆధార్ అప్డేషన్ అయిందా లేదా అని చెప్పి కూడా మీ పిల్లలకు ఒకసారి చెక్ చేయించుకుని, ఒకవేళ కాకుండా ఉంటే మీ పిల్లల ఆధార్ కార్డులో అప్డేట్ అనేది చేయించుకోండి. అలాగే మీరు కూడా ఆధార్ కార్డు తీసుకుని పది సంవత్సరాలు కనుక దాటుంటే తప్పకుండా మీరు ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి మీరు కూడా అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటేనే మీకు ఈ తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా ఒక పిల్లాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా మీకు పదహైదు వేల రూపాయల చొప్పున పెంచుకుంటూ కూడా పోతారు. కాబట్టి ఈ పథకం ద్వారా మీకు ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే లబ్ధిని అయితే చేకూరబోతోంది. మే ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రతి తల్లి కూడా మే నెలలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మే నెల రెండో వారం నుంచి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయి. స్కూళ్ళు తెరిచే నాటికల్లా ఈ యొక్క డబ్బులు అనేది పూర్తి స్థాయిలో మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ అయిపోతాయని చెబుతున్నారు. మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్నటువంటి పిల్లలకి ఈ పథకం వర్తిస్తుంది. మరి ఈసారి ఇంటర్ పూర్తి అయిపోయిన వాళ్ళకైతే ఈ పథకం రాదండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు డిగ్రీకి వెళ్తారు, అక్కడ ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది కాబట్టి మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధి అయితే చేకూరదు. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది తాజా సమాచారం. మీ తల్లికి వందనం పథకానికి సంబంధించి వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.